ఓం ఐం ఆయన నమ శివాయ నమ శ్రీమాత్రే నమ ద్రా నమ క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమోన్మ క్రీం మహాకాళికాయనమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గధ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా తెరీసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని అంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతను అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక లాభం దుర్నియోగం సిద్ధిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగారి యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వే మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంకుమార్చన విధానాలు కడ్గమల స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసినియాక్షర విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ యోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వితమాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహావిద్యలలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుపయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడ్డానికి ఆకస్మిక ధనలాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతరే నమహ ఇక జాతకులకు విశేషంగా పుణ్యయోగం సిద్ధించాలి యోగం కలిసి రావాలి ఆకస్మిక ధన లాభం సిద్ధించాలి అదృష్టయోగం కలిసి రావాలి అంటే కనుక వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు విశేషంగా నరఘోష నరపీడ నరశాపం నరదృష్టి నుంచి బయటపడటానికి అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి చండీ హోమాది కార్యక్రమాలు కానీ బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క ధూమావతి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రాజయోగం సిద్ధించాలి అనంతమైన రాజ్యప్రాప్తి కలగాలి అదృష్టయోగం వల్ల ప్రాప్తి కలగాలి ధనాదాయం పెరగాలి స్థిర ఐశ్వర్యం సిద్ధిస్తాలి మంచి యోకరమైన జీవితం జీవించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక రాజశ్యామల హోమాది కార్యక్రమాలు అంతా కూడా ఆచరించుకోవడం విశేషమైన మూలమంత్ర జపాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా కమలాత్మకాయ నమ ఓం కమలాత్మికాయే నమ నామాన్ని ప్రకటించడం కూడా జపన్యని ఆచరించుకోవడం వల్ల వృత్తి రాశి జాతకులకి ఆర్థికంగా మంచి అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కూష్మాండ దానాన్ని దానం చేయాలి గుమ్మడికాయని దానం చేయడం వల్ల బ్రాహ్మణోత్మకంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది వస్త్రదానం చేయడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఫార్మసిటికల్ రంగాల్లో వాళ్ళకు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ రంగాల వాళ్ళకి కానీ ఫైనాన్షియల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ రంగాల వాళ్ళకి స్వల్పంగా ఖర్చులు పెరుగుతున్నప్పటికీ కూడా విశేషమైన అదృష్ట యుగం వల్ల మీకు అంతా కూడా లాభాలు గణించడానికి మీకు భూమి ఆదాయం అంతా కూడా పెరగడానికి భూమినంతా కూడా అమ్మకాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీకు చికాకులు కానీ గొడవలు కానీ మీ ఇంట్లో కానీ ఈ యొక్క దంపతుల్లో కానీ మనస్పరదలు కానీ ఉంటే కనుక అర్ధనారీశ్వర స్తోత్రాన్ని విశేషంగా మీరు ప్రారణం చేయడం వల్ల అన్యున్న దాంపత్యమంతా కూడా మీకు మనశ్శాంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రేమ అనురాగాలంతా కూడా పరస్పరం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా చేయాలి సువాసిని అర్చన విధానం చేయించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క ముత్తైదువురికి అంతా కూడా మంగళగురి దేవిగా భావించి వీరంతా కూడా అమ్మవారికి భావించి ఆ సువాసిని అర్చన విధానం అంతా కూడా ఆచరించుకోవడం ప్రతినించం కూడా ఈ యొక్క సువాసిని దేవికి అంతా కూడా ఆ మొత్తైదుకి కూడా అమ్మవారిగా భావించి వస్త్ర సమర్పణ చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఈ యొక్క సుగంధమైన ద్రవ్యాలు విశేషంగా అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా ఆ సువాసిని దేవికి అంతా కూడా ఈ యొక్క మంచి మాలనంతా కూడా సమర్పించడం మల్లెపూల మోరనంతా కూడా సమర్పించడం గాజులు మంచి చీరనంతా కూడా సమర్పించడం వల్ల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల దీర్ఘ యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి అదృష్ట యోగం సిద్ధిస్తుంది గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగుల వాళ్ళకు కూడా అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత మీకంతా కూడా మంచి లాభాలు గణించడానికి అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధనలాభం లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి నమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదండి చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం తిరిగించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాభాద్రి నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం మేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తిరిగిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపాని ఆచరించాలి శ్రీమాత్రే నమాన జపానికి కూడా ఆచరించాలి అదృశ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ జ్యోతిష సంబంధమైన సందేహాలు ఉంటే మీకు అంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడ్డానికి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మజాతకం అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మేము ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని ఆ పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అతి కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య బలహీన పడితే అదేమైనా దుష్ప్రభావం ఇస్తుంటే కనుక ఆ దేవతకు ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికారుతలు ఆచరించాలి శత్రుబాధల నుంచి బయటపడటానికి ప్రధానంగా ఇక్కడ దూమావతి కానీ ప్రచంగనా దేవి యజ్ఞాలు కానీ ఆచరించుకోవాలి కారబైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తూ ఉంటారు లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం తీసుకుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి శ్రీమాత్రీ నమ